ఇది చాలా ముఖ్యమైన విషయం. దాదాపు మనుషుల్లో చాలామందికి ఇటువంటి ఒకానొక భావన ఉంది, అపరాధ భావన, గిల్ట్. ఈ మధ్య ఒక వ్యక్తి నన్ను కలిసి, ఒక అమ్మాయి తనకున్న అపరాధ భావనల గురించి చెప్తే నేను ఆశ్చర్యపోయాను. So I always feel guilty about myself. కారణాలు తెలుసుకుని మరీ ఆశ్చర్యపోయాను. అసలు గిల్ట్ అనే పదం వాడకూడని సందర్భాలు అవి. సో మనుష్య జాతికున్న, మనుష్య జాతి మాత్రమే కలిగి ఉన్న, మనిషి మాత్రమే అనుభవించే మరొక అబద్ధపు ఎమోషన్ గిల్ట్. గిల్ట్ ఉందా అంటే ఉంది, కానీ ప్రతి చిన్న విషయానికి గిల్ట్ ఫీల్ అవ్వడం మాత్రం తప్పు, తప్పు, తప్పు. సో గిల్ట్ అనే విషయాన్ని కాస్త అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ గిల్ట్ అంటే అపరాధ భావన. సో నేను నేరం చేశాను అని దాన్ని తలుచుకుని కుంగిపోవడం, నిన్ను నువ్వే శిక్షించుకోవడం. సో ఇన్ జనరల్ ప్రజలు చాలా కారణాల వల్ల గిల్ట్గా ఫీల్ అవుతుంటారు. ఏదో ఒక పని చేస్తారు, దానికి గిల్ట్ అనే పదాన్ని జోడిస్తారు. సో ప్రతి దానికి గిల్ట్ అనే పదం జోడించొద్దు. ఇది నేను చెప్పాలనుకుంటున్న మొట్టమొదటి విషయం. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని నేను చాలామందిని చూశాను. సో ఇప్పుడు నేను చెప్తున్న వాళ్ళు కొంత నాకు పరిచయం. They never understand. అసలు ఆ పదం యొక్క మూలం తెలియదు, తెలుసుకోరు. ఇది ఎలా ఉందంటే ప్రతి దాన్ని బంగారం అనుకుంటే ఎట్లా, అలాగే ప్రతి నొప్పిని హార్ట్ అటాక్ అనుకుంటే ఎట్లా. There is అన్ని నొప్పులు హార్ట్ అటాక్ కావు. అట్లాగే అన్నిటినీ గిల్ట్ అనడానికి వీల్లేదు. ఇది నేను చెప్పాలనుకుంటున్న విషయం. సో మీలో గిల్ట్ ఉంటే దాన్ని తీసి అవతల పడేయండి. బేసికలీ ఈ గిల్ట్ అనేది ఒక మెంటల్ హెల్త్ కండిషన్కి సంబంధించింది. That's not a good healthy sign. So excessive guilt అనేది మనిషికున్న రకరకాల మానసిక రుగ్మతల వల్ల వస్తుంది అనేది ఒక రీసెర్చ్. సో ఓసిడి కూడా ఒక కారణం కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, అవిద్య కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, లేకపోతే ఏదో ఒక బలమైన గతానికి సంబంధించిన సంఘటనను పట్టుకోవడం వల్ల కావచ్చు ఈ గిల్ట్ అనేది మనిషిలో ఎంటర్ అవుతుంది. So first of all I want to reiterate that ఏ పని చేసినా సరే గిల్ట్ అనే దాన్ని మాత్రం తీసుకురావద్దు, తీసుకురావద్దు, తీసుకురావద్దు. ఒకవేళ గిల్ట్ అనేది ఒకవేళ వాడగలిగితే జీవితంలో ఒక్కసారి ఎప్పుడైనా వాడొచ్చు ఒక మనిషి.
సో చేతిలో టీ కింద పడ్డది, టీ ఇస్తుంటే ఎవరి షర్ట్ మీద పడ్డది, నేను గిల్టీ ఫీల్ అవుతున్నా. నేను డోర్ లాగేస్తే గట్టి శబ్దం వచ్చింది, గిల్టీ ఫీల్ అవుతున్నా. అందరి ముందు జిప్ పెట్టుకోలే, గిల్టీ ఫీల్ అవుతున్నా. This is bullshit. ఒకవేళ గిల్ట్ ఫీల్ అవుతే ఎవరు ఫీల్ అవ్వాలంటే ఒక మాస్ మర్డర్స్ని చేసిన ఒక అడాల్ఫ్ హిట్లర్ ఫీల్ అవ్వాలి, లేకపోతే ఒక ముస్సోలిని ఫీల్ కావాలి, లేకపోతే లాడెన్ ఫీల్ కావాలి, లేకపోతే పార్లమెంట్ మీద అటాక్ చేసిన స్కౌండ్రల్స్ ఫీల్ కావాలి. They should feel guilt. అదే అపరాధం అంటే అలా ఉంటుంది. సో ప్రతి చిన్నదాన్ని అపరాధం అనే దాంతో చూడడానికి వీల్లేదు. ఇంతకుముందు చెప్పినట్టు అన్ని నొప్పులు హార్ట్ అటాక్స్ కావు. డిఫరెన్షియేట్. సో ఈ గిల్ట్ అనేది జంతువులకు ఉంటుంది, అంటే ప్రకృతిలో ఏ ప్రాణికి ఉండదు గిల్ట్. ఆశ్చర్యం, ఎందుకు ఉండదు అనే దాని మీద చాలా రీసెర్చ్ జరిగాయి. ఇప్పుడు మీ ఎగ్జాంపుల్ డాగ్ వీడియోస్ చూసారనుకోండి యూట్యూబ్లో, ఓనర్ తిడతాడు, అది గిల్ట్ ఉన్న ఒక ఫేస్ పెడుతుంది. అది ఫేస్ అట్లా ఎందుకు పెట్టిందంటే ఈ వెధవ అరిచినందుకు పెట్టింది. ఒక హార్ష్ కన్ఫ్రంటేషన్కి అది అట్లా ఒక రెస్పాన్స్ ఇస్తుంది. నిజానికి ఏ కుక్కకు తెలియదు అది గిల్ట్ అని, ఎందుకంటే క్రైమ్ ఏమిటో తెలిస్తేనే గిల్ట్ ఏంటో తెలుస్తుంది. సో ఆల్వేస్ రిమెంబర్, గిల్ట్ అనే దానికి క్రైమ్ అనే పదంతో లింక్ చేయబడ్డది. ఊరుకూరికే గిల్ట్ ఫీల్ అవ్వడానికి వీలేదు. ఇంట్లో ఉన్న గృహిణులు, లేకపోతే అత్త ఏదో అన్నది కోడలు, లేకపోతే కోడలు ఏదో చేసిందని ఇంకెవరు, ఇట్లా ఊరుకూరికే గిల్ట్ ఫీల్ అవ్వడానికి వీల్లేదు అనేది ఫస్ట్ అర్థం చేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం, చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే జీవితం చాలా అమూల్యమైనది. We are not here to just feel guilt. అలాగే ఫీల్ ప్రతిదానికి ఫీల్ అవ్వడం, లేకపోతే హర్ట్ అవ్వడం, లేకపోతే గిల్ట్ ఫీల్ అవ్వడం, ఇట్లాంటి విషయాలు తీసి చెత్తబుట్టలు పడేయాలి. Focus on work, be creative, ఏదో ఒకటి నేర్చుకుందాం. సో ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఒక మాట చెప్తాడు, ఎవరైనా ఏ తప్పు చేయలేదంటే దానికి అర్థం ఏంటో తెలుసా? ఆ మనిషి ఎప్పుడు పనే చేయలేదని. నువ్వు పని చేస్తున్నావా, it means you are going to commit mistakes. నిజం, నిరంతరం నేర్చుకునేవాడు నిరంతరం తప్పులు చేస్తూ ఉంటాడు. కానీ ఆ తప్పుల వల్ల అతను బాధపడాల్సిన అవసరం లేదు. ఆ తప్పుల్ని సవరించుకుని ముందుకెళ్ళిపోయి తన ముఖం మీద చెదరని చిరునవ్వుతూ ఎప్పుడు అట్లా ఉండిపోవాలి మనిషి. So learn from your mistakes. దాన్ని దిల్ మీద తీసుకొని దాన్ని గాయపడి నిరంతరం ఆలోచించి బాధపడి పక్క వాళ్ళని బాధ పెట్టి ముఖాలు మార్చి నిరంతరం గులిగి అన్నం మానేసి అసలు ఇట్లాంటి వాళ్ళని సోషల్ బైకాట్ చేసేయాలి. అసలు they are unfit to live in the society. అయితే ఒకానొక సైన్స్ చెప్తుంది, guilt is a natural response. అది ఎలా పోతుంది తెలుసా? విదిన్ కపుల్ ఆఫ్ మినిట్స్లో అది వెళ్ళిపోవాలి. You are not here to carry guilt.
ఏదన్నా జెన్యున్గా నువ్వు ఒక మిస్టేక్ జరిగింది, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా జరిగింది ఒకసారి. నాకు తెలిసిన ఒక మిత్రుడు, this is real story what I'm saying. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఒక వ్యక్తి దగ్గర పనిచేసేవాడు. వాళ్ళకు ఒక అమ్మాయి ఉండేది. ఇతను చిన్నప్పటి నుంచి అతనితో పనిచేసేవాడు. ఆ పెద్ద ఆయన చాలా మంచివాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయి ఇంటర్మీడియట్ ప్రాబబ్లీ చదువుతున్న టైంలో కాలేజ్ నుంచి తీసుకుని రాపోని బైక్ ఇచ్చి పంపించాడు. ఆ అమ్మాయి బైక్ ఎక్కింది, అనుకోకుండా యాక్సిడెంట్ అయింది, ఆ అమ్మాయి చనిపోయింది. ఇతనికి కూడా గాయాలయ్యాయి. సో ఇది ఎంత పెద్ద గాయమైంది ఆ కుటుంబానికి, ఎందుకంటే నాకు తెలుసు ఆ కుటుంబం. సో ఇతను ఒక అంతులేని అపరాధాన్ని అనుభవించాడు మా మిత్రుడు. తలుచుకుంటే కన్నీళ్ళు ఉబికి ఉబికి వచ్చేవన్నమాట. సో నేను చెప్పాను ఒకసారి, ఏం నువ్వు ఆ పిల్ల తండ్రి దగ్గరికి, అంటే మీ బాస్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి ఓపెన్ అప్గా, నువ్వు ఇలా అతని ముందు బాగుంటున్నావు, అందరూ మర్చిపోయినట్టు ఉంటున్నారు, బట్ నువ్వు క్యారీ చేస్తున్నావు అన్నాడు. ఒకసారి వెళ్ళాడు. ఇది రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో సంఘటన నేను చెప్తున్నది. వెళ్ళి ఈ విషయం చెప్తే అతను అన్నాడంట, కావాలని నువ్వు యాక్సిడెంట్ చేయవు కదరా, లైఫ్ అంతే, దాన్ని మోయకు, పని మీద శ్రద్ధ పెట్టు అన్నాడంట. ఆ ఒక్క మాటతో తన జీవితంలో గిల్ట్ అంతా పోయింది. ఈ మధ్యనే నా విషయాన్ని గుర్తు చేశాను. మామూలుగా చెప్పాడు ఆ రోజు, యాక్చువల్గా తన తప్పు కాదు, పక్క నుంచి ఒక లారీ ఏదో ఫాస్ట్గా వచ్చింది, అది తప్పించుకుందాం వెళ్తే ముందలో గుంత ఉంది, ఆ గుంత వల్ల బైక్ స్కిడ్ అయింది. హీస్ అంటే అది ఇంటెన్షనల్గా చేసింది కాదు, but mistake is a mistake. అట్లా నువ్వు ఒక క్షణం నువ్వు బాధపడు, ఇక జీవితంలో అట్లాంటి మిస్టేక్ లేకుండా ఎరుకలో ఉండు అంతవరకు. కానీ నిరంతరం బాధపడి నిరంతరం ఆలోచిస్తూ మనల్ని మనం ఇబ్బంది పెట్టుకునే అంశం కానే కాదు. So that's why psychologist and science say that guilt is self imposed. ఒకవేళ నేరం అనేది నిజంగా ఉంది అంటే దానికి పోలీస్ స్టేషన్లో శిక్ష ఉంది, జడ్జి ఉన్నదే అందుకోసం, లీగల్ సిస్టమ్ ఉన్నదే అందుకోసం, లా అండ్ ఆర్డర్ ఉన్నదే అందుకోసం. సో నువ్వెవడు గిల్ట్ ఫీల్ అవ్వడానికి? కానీ ఈ మనుషులు చాలామంది ఇంట్లో ఉన్న అమ్మలక్కలు, లేకపోతే ఏ పని చేతగాని వాళ్ళు, నిజంగా జీవితాన్ని అర్థం చేసుకునే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళంతా గిల్ట్ని సెల్ఫ్ ఇంపోజ్ చేసుకుంటారు. సో ఎంతసేపు గిల్ట్ ఉంటుందనే దానికి ఆన్సర్ ఏంటంటే, నువ్వు ఎంతసేపు మోస్తే అంతసేపు ఉంటుంది. ఇది ఎలా ఉందంటే, నువ్వు పనికిరాని ఇప్పుడు చెత్తబుట్ట ఉంది, దాన్ని పోయి చెత్త కుండీలో వేయాలి, నువ్వు వేయట్లే, మోస్తా ఉన్నావు దాన్ని. ఎంతసేపు మోస్తే అంతసేపు స్మెల్ ఉంటుంది.
దాన్ని రీవిజిట్ చేసుకోవడం, దాన్ని మాటి మాటికి తలుచుకోవడం, దాన్ని నిరంతరం ఫీల్ అవ్వడం, దాన్ని అందరితో చెప్పడం, తిరిగి తిరిగి గాయపడ్డం, అసలు ఆ రోజు అట్లా జరగకుండా ఉండాల్సింది ఇట్లా అనుకోవడం, ఇదంతా బక్వాస్ of India. Never feel guilt అంటే never impose any guilt on you. I request. ఎందుకంటే జీవితం ఏమీ చేయకుండానన్నా ఆనందంగా గడుపు, లేదా ఏదన్నా చేస్తూ నేర్చుకుంటూ తప్పులు చేస్తూ ఆనందంగా గడుపు. బట్ ఊరికే ఊరికే బాధపడుతూ గడపడానికి మాత్రం జీవితం లేదు. అంటే మన ఆర్గానిజమే చూడు, మన బాడీ ఉంది, పుట్టినప్పుడు దానికి ఏ పెయిన్స్ ఉండవు. అంటే ప్రకృతి నియమాల్లోనే ఉంది. You are not here to మంచి ఆహారం తిను, చక్కటిగా మంచి మిత్రులతో ఉండి, ఎవరితోన్నా ప్రాబ్లం ఉంది వాళ్ళని వదిలే, live your life in a good way. So అసలు ఈ గిల్ట్ అనే దాని నుంచి ఎట్లా బయటపడవచ్చు అనే దానికి కొన్ని చిన్న చిన్న సూత్రాలు ఉన్నాయి, అవి చెప్పి ముగిస్తాను. ఢిల్లీలో చాలా చలి ఉంది, నాకు చాలా గిల్టీ అనిపిస్తుంది చలి తలుచుకుంటే అని అనకూడదు, చలికి సంబంధం లేదు. సో ఎవరో అడిగారు, మరి గిల్ట్ అనేది ఒక వేస్టెడ్ ఎమోషనా అంటే దానికి ఆన్సర్ ఏంటో తెలుసా? ఒక వ్యక్తి నిజంగా నిజంగా జెన్యూన్గా గాయపడకపోతే అప్పుడు నువ్వు ఊరికి ఊరికి దాన్ని తీసుకోవడానికి లేదు. ఎవరన్నా నిజంగా నీ వల్ల గాయపడితే అప్పుడు నువ్వు రిగ్రెట్ ఫీల్ అవ్వు, ఆ మిస్టేక్ మళ్ళీ కమిట్ కాకుండా చూడు, and you correct yourself and become strong again, start living life again. మళ్ళీ నెవర్ ఎప్పుడు అలాంటి తప్పు చేయకు, అంతే. ఇది చేయవలసింది. ఎగ్జాంపుల్, కార్లో ఎక్కుతుండగా ఒక పెద్ద ఆవిడకి డోర్ వేస్తే ఆమె వేళ్ళు వెళ్ళి కార్ డోర్లో పడ్డాయి. ఇప్పుడు ఆ వేసిన వ్యక్తి బలంగా వేశాడు కాబట్టి గిల్ట్ ఫీల్ అయ్యాడు, ఎందుకంటే ఆ ముసలావిడికి నిజంగానే. ఇప్పుడు జీవితకాలం దీన్ని తలుచుకుంటావా లేదా నెక్స్ట్ ఎవరి కారు ఎక్కినా ఒకసారి చూసుకుని డోర్ వేస్తావా అన్నది నీ చాయిస్ బాబా, that's all. So ఏదేమైనా ఈ అపరాధ భావన, అనవసర అపరాధ భావనలు వద్దు. ఎప్పుడో జీవితంలో ఒక్కసారి అది అవసరమైతే గిల్ట్ అనే భావన తెచ్చుకోండి. ప్రతి నొప్పి హార్ట్ అటాక్ కానట్టే, ప్రతి సర్టిఫికెట్ ఆస్కార్ కానట్టే, అట్లాగే ప్రతిదీ గిల్ట్ అనే పదాన్ని వాడడానికి వీలేదు. అష్టావక్ర మహాగీతలో ఉంటుంది, నువ్వు అన్ని అపరాధనలకు అతీతం సాక్షివి నువ్వు. చూడు, ఏదైనా తప్పు జరిగింది అర్థం చేసుకో, హుందాగా క్షమాపణ చెప్పు, రెండు కన్నీటి బొట్లు కార్చు, మళ్ళీ కొత్త మానవుల జీవితాన్ని జీవించవలసిందే. తలుచుకొని తలుచుకొని బాధపడే అంశం కాదు లైఫ్ అనేది. అసలు ఈ మెమరీ పోతే బాగుండే. ఎవరి ఇయర్ ఒక చిన్న ట్యాబ్లెటో లేకపోతే ఒక చిన్న షాకో పెడితే మన ఇంట్లో వాళ్ళ పేర్లు, బ్యాంక్ అకౌంట్ మాత్రమే గుర్తుండి మిగతాదంతా పోతే ఎంత బాగుండో, ఫోన్లో మెమరీ పోయినట్టు. సో మనిషిని తయారు చేసిన ఆ పరమాత్మకి మనసు అనేది ప్రకృతి పరంగా ఉంటుందేమో అనుకున్నాడు, కానీ ప్రపంచం వస్తుందని తెలియదు. మేబీ ఇనిషియల్గా మనిషిని డిజైన్ చేసినప్పుడు ఈ ప్రపంచం వచ్చే రకరకాల రకరకాల ఫీలింగ్స్ అన్నీ మనిషిలో ఎంటర్ అయ్యి, భేదాలు ఎంటర్ అయ్యి, కుట్రలు కుతంత్రాలు ఎంటర్ అయ్యి మనిషి సఫర్ అవుతున్నాడు. సో ఫార్మాట్ ఆప్షన్ లేకుండా పోయింది మనసుకి మనసుకి అలాంటిది ఉంటే ఎంత బాగుండో. సో అట్లాంటి ఒక ఫార్మాట్ ఆప్షన్ కాదు, కానీ చెత్తని చెత్తగా చూసే ఒకనొక డైమెన్షన్ విట్నెస్ అనమాట, జస్ట్ విట్నెస్. సో ఈ గిల్ట్ అనేది ఎట్లా పోతుంది? ఒక చిన్న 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 ఐడియాస్.
అవును, గిల్ట్ని తెలుగులో ఏమంటారు?
అపరాధ భావన. నువ్వు చేసిన పనులకి నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకో, జస్ట్ ఫీల్ అవ్వకు, మాట్లాడు, రెస్పాన్సిబిలిటీ తీసుకో. నీకు భాష చిన్నప్పటి నుంచి నేర్చుకునేది ఎందుకో తెలుసా? సరైన సమయంలో మాట్లాడి సస్తావని. కారు నేర్చుకున్నది ఎందుకో తెలుసా? అవసరమైనప్పుడు వాడుక దొబ్బుతావని, వాడు నడుపుతావని. ఎగ్జాక్ట్ రైట్ టైంలో మొహం ముడుచుకొని కూర్చుంటే ఎట్లా? ఏ రోజు గొడవ అయిందో ఆ రోజు నువ్వు ప్రిపేర్ అయ్యి మంచిగా మాట్లాడడానికి నువ్వు భాష నేర్చుకున్నావు. ఆ రోజు సరిగ్గా మాట్లాడు, సో that నీ గొడవ క్లియర్ అవుతుంది, మళ్ళీ నీ లైఫ్ కొనసాగుతుంది. పొద్దస్తమానం మాట్లాడి అవసరమైన టైంలో అస్సలు మాట్లాడకుండా, పోనీ మాట్లాడితే బూతులు, అరుపులు, కేకలు, చెత్త మాట్లాడతారు. Such a stupid human. So take responsibility for your actions. ఇదొకటి. రెండవది, express remorse and regret without letting it transform into shame. అంటే అది అపరాధంగా మారకముందా నువ్వు ఎలా చేయాలి, నీ యొక్క బాధని వ్యక్తపరచు. ఇది అనుకోకుండా తప్పు జరిగిందండి, I'm really sorry, ఇంకెప్పుడు అలా జరగకుండా చూస్తానని బాధ్యతాయుతంగా చెప్పి చూడు. అంతే తప్ప ఊరికే జీవితకాలం తలుచుకోవడం కాదు. తర్వాత ఒకవేళ ఏదన్నా జరిగితే దానికి ఈక్వావలెంట్గా ఏదైనా తిరిగి ఇచ్చేయి. ఎగ్జాంపుల్, అందుకే మనము ఎవరన్నా అనుకోకుండా తుఫాన్లో మరణించారు, గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ప్రకటిస్తుంది. అంటే ఆ మనిషి కనుక బతుకుంటే కొంత బాధ్యత తీసుకునేవాడు, కొన్ని కారణాల వల్ల ఆ మనిషి మరణించాడు, సో అతను లేని లోటు మనం పూడ్చాలి. సో అందుకని గవర్నమెంట్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా ఇస్తుంది. So do something and again start living. అన్నిటికంటే ముఖ్యం, స్టార్ట్ ప్రాక్టీసింగ్ సెల్ఫ్ యాక్సెప్టెన్స్. నిన్ను నువ్వు అంగీకరించుకో బాబు. ఇక్కడ నువ్వు ఊరికే ఏడవడానికి తు లేకపోతే నిన్ను నువ్వు నిందించుకొని బాధపడడానికి, పక్క వాళ్ళ విషయాల్లో తలదూర్చడానికి, చాడీలు చెప్పడానికి పుట్టలేదు నువ్వు. మానవ జన్మ అంత అంత నిరర్థకమైంది కాదు. ఇక్కడ నువ్వు ఉన్నది ఒక గులాబీ ఫ్లవర్, రోజు ఒక గులాబీని విరబూస్తుంది. మరి నీ నుంచి ఏం విరబూస్తుంది ఒకసారి చూడు. రఫ్లీషియా అని ఒక ఫ్లవర్ ఉంది, ఇంత పెద్దగా ఉంటుంది, దగ్గరికి పోతే చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అంటే ఏం లాభం? నిన్ను నువ్వు ఒక ఫ్లవర్ అనుకో, నీ నుంచి మంచి గంధం వస్తుందా దుర్గంధం వస్తుందా ఒకసారి చూడు. నీ దగ్గరికి రావాలి, నీ దగ్గరికి ఎవరు వచ్చినా గొడవలు అవుతున్నాయా? There is a problem in you.
నువ్వు ఊరికే అట్లా కూర్చొని ఆహ్లాదకరంగా ఉంటే పది మంది వచ్చి నీ చుట్టూ కూర్చోవాలి. So become a beautiful blossoming flower with beautiful odour, fragrance. You are a beautiful person. అది ఎప్పుడు మర్చిపోకు. సో ప్రతి విషయానికి ఇది ఇది ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే, రీసెంట్ టైమ్స్లో ఒక పర్సన్, ఒక ఫిమేల్ నన్ను కలిసి తను అకారణంగా గిల్ట్ ఫీల్ అవుతున్నా అని చెప్పి చెప్పి తను చెప్పిన కారణాలు నా తల గోడ గుద్దుకున్నా. అసలు విద్య అవసరం మనిషికి, అంటే సరైన విద్య చాలా అవసరం. స్కూల్లో చెప్పేది కాదు, జీవన విద్య అవసరం. అది లేని కారణంగా గిల్ట్ నగల్ని నిజమైన బంగారం అనుకుంటే కష్టం. ఈ గిల్ట్ ఆ గిల్ట్ ఒకటేనేమో, గిల్ట్ నగలంటారు. ఎనీవే, సో నో, నా రిక్వెస్ట్ ఏంటంటే ఉత్తుత్తగానే హర్ట్ అవ్వకండి, ఉత్తుత్తగానే గిల్ట్ ఫీల్ అవ్వకండి, ప్రతిదాన్ని ప్రతి వెధవ పనికి ఫీల్ అవ్వకండి. ఈ మూడుని తీసి చెత్తబుట్లో పడేయండి. First take responsibility, say sorry. ఊరికి సారీ లిప్ సర్వీస్ లాగా కాకుండా నిజంగా సే సారీ హృదయం నుంచి. నెక్స్ట్ టైం అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఎరుకలో ఉండండి. నేను పాటిస్తాను, మీరు పాటించండి. ఇది ఊరికే నేను ప్రవచనకారుణ్ణి కాదు చెప్పి తప్పించుకోవడానికి. నా జీవితంలో ఎప్పుడు నేను గిల్ట్ ఫీల్ అవ్వ రెండు వేల తొమ్మిది తర్వాత no, because I'm aware of my life. I respect every human being. Only నా కుటుంబ సభ్యుడే కాదు, నా చుట్టూ ఎవరున్నా వాళ్ళకి భోజనం పెడతాను. ఎవరి జీవితాల్లోకి ఇంటర్ఫియర్ గాను, ఎవరిని ఒక పరుషమైన మాట అనను. అసలు నేను భుజం మీద చెయ్యేసి గిల్లును కూడా గిల్లును ఎవరిని. ఒక వ్యక్తిని గొప్ప ఫ్రెండ్ గాను, ఒక వ్యక్తిని తెలియని వాడు అనుకోను. అందరికీ వాళ్ళ వాళ్ళ బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ మనసులు ఉన్నాయి. ఒక మనిషి మనసు తెలియకుండా నేను కాన్వర్జేషన్ స్ట్రైక్ చేయను. సో ఇవి బేసిక్ హ్యూమన్ నేచర్ అవ్వాలంతే. ఇదేదో యూనివర్సిటీస్లోనో లేకపోతే ఎవరో డేల్ కార్నెగీ లాంటి వాడు ఎవడో చెప్తే తెలుసుకోవడం కాదు. రెండోది, చెప్తున్న వాళ్ళు తెలుసుకుని జీవిస్తున్నారన్న గ్యారంటీ కూడా లేదు. నువ్వు చెప్తున్నదే నీ జీవితానికి ప్రమాణం కావాలి తప్ప జస్ట్ సబ్జెక్ట్ టు డిబేట్ లేకపోతే సబ్జెక్ట్ ఫర్ ఏ టాక్ అవ్వకూడదు అనేది నా యొక్క కంక్లూజన్. సో చక్కగా చిరునవ్వుతో అన్ని పనులు చేసుకోండి. గొప్పగా అక్కర్లేదు, ఉన్న పనులు హాయిగా ప్రశాంతంగా. ఎవరిని ద్వేషించొద్దు, వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్పొద్దు. ఏదైనా తప్పు జరిగితే అంగీకరించండి, నిలబడి ఒప్పుకోండి, రెండు తిట్లు తినండి. ఎస్, తప్పు జరిగింది కానీ కావాలని చేయలేదు, జరిగింది. మీ వాయిస్ని బూతులు లేకుండా, దుర్భాషలాడకుండా, లేకపోతే హార్ష్గా కాకుండా స్పష్టంగా చెప్పండి.
వీలైతే అరవండి, మీరు చెప్పాలనుకున్న పాయింట్ ఎదుటి వ్యక్తి వినకపోతే ఇలా బల్ల కొట్టండి, కానీ make sure you are not abusing anybody. అయిన దానికంటే నెక్స్ట్ తిడితే చాలా గాయమవుతుంది. చాలామంది ఒక సమస్య క్లియర్ కాకపోవడానికి కారణం సమస్య కానే కాదు, ఆ సమస్యను సాల్వ్ చేసుకునే క్రమంలో కలిసి బూతులు మాట్లాడుకుంటారు, వాటి వల్ల మళ్ళీ గాయమవుతుంది. మళ్ళీ దాన్ని సర్ది చెప్తూ మళ్ళీ ఇంకేదో బూత్ అంటారు. It's a never ending process. Don't do that. ఏదో సలహా ఇస్తున్నా అనుకోవద్దు, మీరు బాగుంటే చాలు. మీరు మీరు నేను ఎప్పుడు కలవక్కర్లే లైఫ్లో. మీ జీవితం మీదే, నా జీవితం మాదే. నేనేదో పెయింటింగ్ చేసుకుంటూ నా పని చేసుకుంటాను, అలాగే మీరు ఏ పని చేసుకుని చేసుకోండి. సరేనా? రీసారా సోవైసా.